ఈనాటి జాతీయ వినియోగదారుల దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ సార్ గారికి, అదేవిధంగా మా యేసు రవి గారికి, డిఎం సివిల్ సప్లై గారికి, అదేవిధంగా డిపిఓ శ్రీనివాస్ సార్ గారికి, సిపిఓ గారికి, ఫుడ్ వారికి, అగ్రికల్చర్ వారికి, లీగల్ మెట్రాలజీ వారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి వినియోగదారుల సంఘాల ప్రతినిధులకు, అదేవిధంగా మా తమ్ముడు చైర్పర్సన్ గంగా కిషన్ గారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులకు సోదరి సోదరిమణులందరికీ కూడా ప్రత్యేకంగా జాతీయ వినియోగదారుల 38వ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జాతీయ వినియోగదారుల దినోత్సవంతో పాటు డిసెంబర్ 24తో పాటు మార్చి 15 ప్రపంచ వినియోగదారుల దినోత్సవం కూడా మనం ప్రతి సంవత్సరం యథావిధిగా జరుపుకుంటా ఉన్నాం. అధికారులతోని ఈరోజు కొంతమంది అధికారులు మరి ఇంటిమేషన్ ఇచ్చినా కూడా రాలేకపోయినారు. ఉన్నవారితో మరి మన యొక్క సమావేశాలు కూడా జరుపుకుంటా ఉన్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా పాత కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన సమావేశాలు జరుపుకునేవారు. మరి దానికి సిఎస్ సివిల్ సప్లై సంబంధించినటువంటి కలెక్టర్ గారు అయినటువంటి కిరణ్ కుమార్ సార్ గారు కానీ ఇతర అధికారులతోనే వివిధ వినియోగదారులకు సంబంధించినటువంటి అధికారులతోనే మరి మన సమావేశాలు నిర్వహించుకుంటున్నాం. మరి ముఖ్యంగా మరి నేను అనుకుంటా ఈరోజు గ్యాస్ ఏజెన్సీ వారు గైరాజరైనట్టున్నారు. మరి అదేవిధంగా పెట్రోల్ బంక్ వారు కూడా రాలేదు. ఇంతకుముందు కిరోసిన్ డీలర్స్ ఉంటుండే వారు రాలేరు. కానీ కంట్రోల్ షాప్ వారు అన్ని సమావేశాలకు తప్పకుండా వాళ్ళు ఒక్కరే హాజరవుతూ ఉంటారు. నేను ప్రత్యేకంగా మరి నేను కోరేది ఇప్పుడు రానటువంటి అధికారులని మరి రవి గారు మరి వాళ్ళు ఎందుకు రాలేదని కూడా వాళ్ళకు అడిగితే కూడా బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు వ్యాపారస్తులతోనే ముడిపడి ఉంటుంది వినియోగదారులు అనేది. అయితే ముఖ్యంగా నేను మీకు ప్రస్తావించేది 1986 డిసెంబర్ 24 నాడు ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారి ద్వారా మరి వినియోగదారుల పరిరక్షణ చట్టం అనేది మరి ఏర్పడింది. దాన్ని లోక్సభలో మరి ప్రవేశపెట్టి అక్కడ రాజ్యసభలో మరి లోక్సభలో ఆమోదించిన తర్వాత మరి అప్పుడున్నటువంటి రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ గారి ద్వారా ఈ యొక్క వినియోగదారుల రక్షణ చట్టం అనేది మరి 1986లో మరి రావడం జరిగింది. మరి అదేవిధంగా 1987లో జిల్లా వినియోగదారుల ఫోరాలు అనేవి ఏర్పడ్డాయి. మరి అప్పుడు దానికి ప్రత్యేకంగా మరి ఫోరం ఏర్పడ్డ తర్వాత అప్పుడున్నటువంటి సెషన్స్ జడ్జి గారి ద్వారా మరి సెషన్స్ కోర్టులో ప్రతి శనివారం రోజు మరి 1 లక్ష రూపాయల నష్టపరిహారం పొందడానికి వీలుండేది. దాని తర్వాత 1989లో మరి ఫోరాలకు, జిల్లా ఫోరాలకు ఒక ప్రెసిడెంట్తో పాటు ఒక లేడీ మెంబర్, ఒక పురుష మెంబర్ని కూడా వేయడం జరిగింది. 1,00,000 రూపాయల తర్వాత మరి దాన్ని 5 లక్షలకు పెంచడం జరిగింది. 5 లక్షల తర్వాత మరి దాన్ని 20 లక్షలు కూడా పెంచడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు 1986కు మరి 2019కి కొంచెం తేడాలు చేస్తూ దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారా ఈ నూతన వినియోగదారుల హక్కుల చట్టం అనేది రావడం జరిగింది. మరి దానికి 2019లో అప్పుడున్నటువంటి వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రులు కీర్తిశేషులు మరి రామ్విలాస్ పాస్వాన్ గారు మరి పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని ఆమోదం కాలేదు, ఎందుకంటే అప్పుడే ఎలక్షన్ రావడం జరిగింది. దాని తర్వాత మరి మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత జూలై 20, 2020లో మరి నూతన వినియోగదారుల హక్కుల రక్షణ చట్టం అనేది మరి ఆమోదం, రాష్ట్రపతి ఆమోదం ముద్ర తర్వాత అది మరి అమల్లోకి రావడం జరిగింది. దీంట్లో తేడా ఏంటంటే అప్పుడున్న జిల్లా ఫోరాలకు జ్యుడిషియల్ పవర్స్ అనేటివి లేవు. ఇప్పుడున్నటువంటి ఈ యొక్క కమిషన్గా మార్చిన తర్వాత మన ప్రెసిడెంట్ గారికి జ్యుడిషియల్ పవర్ అంటే వాళ్ళకు జైలు పంపడానికి కూడా అవకాశం ఉన్నటువంటి చట్టం తీసుకురావడం జరిగింది. దాంట్లో మరి ఇద్దరు పురుష మెంబర్లను మరి ఇద్దరు లేడీ మెంబర్లను పెంచుతూ మరి రాజ్యసభలో పార్లమెంటు ఆమోదం ముద్ర చేయడం జరిగింది. దాన్ని 20 లక్షల నుంచి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 50 లక్షలు పెంచడం మీ జిల్లా మరి కమిషన్లు నష్టపోతే 50 లక్షల దాకా మనం ఇక్కడ కేసు వేసుకోవచ్చు.
50 లక్షలు దాటి 10 కోట్ల వరకు మరి రాష్ట్ర వినియోగదారుల కమిషన్లో కేసు వేసుకోవచ్చు. 10 కోట్లు దాటితే జాతీయ కమిషన్ ఢిల్లీలో ఉంటుంది. 10 కోట్ల తర్వాత ఎన్ని కోట్ల దాకా కానీ కేసు వేసుకోవడానికి వీలు కల్పించే విధంగా నూతన వినియోగదారుల హక్కుల చట్టం అనేది రావడం జరిగింది. మనం ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. మరి ముఖ్యంగా వినియోగదారులు ఎవరంటే వస్తువులు కొనుగోలు చేసేవారు, అదేవిధంగా సేవలు పొందేవారు. మనం ప్రొద్దున చేస్తూనే రకరకాల తినడానికి వస్తువులు కొనుక్కుంటాం. మనం పప్పు కొంటాం, ఉప్పులు కొంటాం, నూనెలు కొంటాం, మైదా, రవ్వ, మరి అనేక రకమైనటువంటి మనం వస్తువులు కొంటాం ప్రొద్దున చేస్తూనే. మరి అదేవిధంగా సేవలు అంటే ఈరోజు రైల్వేస్ కానీ విమాన